భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా అవార్డు అందుకున్న కంబాల. తూర్పుగోదావరి జిల్లా గోకవరం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావుకు జీ Telugu News ఛానల్ నుంచి అచీవర్ అవార్డు గౌరవం లభించింది. hyderabad నక్లిస్ రోడ్లోని జలవిహార్ వేదిక కన్వెన్షన్లో బుధవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు చేతుల మీదుగా కంబాల శ్రీనివాసరావు అవార్డు అందుకున్నారు. BRS working president KTR, MP Etela Rajender, నటుడు తనికెళ్ల భరణి, దర్శకుడు హరీష్ శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దైవ సేవ, మానవ సేవ ఏకకాలంలో చేస్తూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం తనదైన మార్గంలో ముందుకు వెళుతూ పేద ప్రజలకు సేవలందిస్తున్న కంబాల శ్రీనివాసరావును సామాజిక ధార్మిక సేవా రంగంలో అచీవర్గా అవార్డుతో గౌరవిస్తున్నట్లు జాతీయ స్థాయిలో నెట్వర్క్ కలిగిన జీ మీడియా గ్రూప్ కు చెందిన జీ Telugu News ఛానల్ వెల్లడించింది. ఈ కార్యక్రమంలో ముందుగా AIG hospitals chairman doctor Nageshwar Reddy, Mega engineering సంస్థ డైరెక్టర్ సుధారెడ్డి నటుడు తనికెళ్ల భరణికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు ప్రదానం చేశారు.